అండి, ఈ వీడియోలో 9వ తరగతిలోని పాఠ్యాంశాల గురించి, కవులు, రచయితల ఇతివృత్తం, అలాగే ప్రక్రియ రూపాల గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియో TET రాసే వారికి, అలాగే DSC రాసే అభ్యర్థులకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే 9వ తరగతి విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో మొదటి పాఠం వచ్చేసి 9వ తరగతిలోని పాఠం ధర్మార్జునులు. సో ధర్మరాజు యొక్క గొప్పతనాన్ని గురించి, అర్జునుడి యొక్క పరాక్రమం గురించి, సో పంచ పాండవుల గురించి ఈ పాఠంలో వివరించడం జరిగింది. ఈ పాఠం రచించినటువంటి కవి చేమకూర వెంకట కవి. సో చేమకూర వెంకట కవి గారు తంజావూరు రాజ్యాన్ని పాలించిన విజయ భవన కవి పండిత సభను నిర్వహించి అభినవ భోజరాజు అని పేరు పొందిన రఘునాథ నాయకుని ఆస్థాన కవి. సో చేమకూర వెంకట కవి గారు రఘునాథ నాయకుని ఆస్థాన కవి. ఈయన రచనలు వచ్చేసి సారంగధర చరిత్ర, విజయ విలాసం. సో సారంగధర చరిత్ర కావ్యాన్ని రచించి మహారాజుకు అంకితం ఇవ్వదగిన లక్షణాలు లేవని తరిచి సో మళ్ళీ విజయ విలాసం కావ్యాన్ని రచించాడు. ఈయన 17వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. సో ఈ పాఠం ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. సో అలాగే ఈ పాఠం ప్రబంధ ప్రక్రియకు చెందినది. అంటే ఇతిహాస పురాణాలలోని ఒక చిన్న కథను వర్ణనలతో చెప్పడాన్ని ప్రబంధం అంటారు. సో ఇక్కడ నైతిక విలువలను ఎందుకు ఇచ్చారంటే ఏ విధంగా ఉండాలి, సో ఇతరులకు ఏ విధంగా సహాయపడాలి, సో ధర్మరాజు ఏమీ ఆశించకుండా సో తన దగ్గరకు వచ్చిన వారికి సహాయం చేస్తూ ఉంటారు. సో అలాగే ఆ ఐదుగురు అన్నదమ్ములు కూడా సో దీనులను ఆదుకుంటూ ఉంటారు. ప్రక్రియ ప్రబంధం. సో ప్రబంధం మనం ఇందాక చెప్పుకున్నట్టు సో ఇతిహాస పురాణాల్లోనే ఒక చిన్న కథను వర్ణనలతో చెప్పడం. ప్రబంధం వచ్చేసి 18 రకాల వర్ణనలు ఉంటాయి. అంటే ఇందులో 18 రకాల వర్ణనలు ఉంటాయి. సో రెండవ పాఠం వచ్చేసి నేనెరిగిన బూర్గుల. నేనెరిగిన బూర్గుల అంటే నాకు తెలిసినటువంటి బూర్గుల. ఇక్కడ ఎవరికి తెలిసినటువంటి బూర్గుల అంట? పివి నరసింహారావు గారు. సో పివి నరసింహారావు గారి రాజకీయ గురువు, అలాగే తిను లాయర్గా తన దగ్గరే ఉంటూ సో అన్నీ నేర్చుకుంటూ ఉండేవారు పివి నరసింహారావు గారు. సో పివి నరసింహారావు గారు ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి బూర్గుల రామకృష్ణారావు గారి గురించి సో ఆయన మాటల్లోనే చెప్పడం జరుగుతుంది. సో అదే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఆయన లాయర్గా ఉండి సో తన దగ్గర జూనియర్ న్యాయవాదిగా పివి నరసింహారావు చేరడము, సో ఆయనకు ఏ విధంగా వాదించాలి ఏంటి, సో కఠినమైన విషయాలను కూడా తన క్లుప్తంగా చెప్పడము, అలాగే రాజకీయ ప్రవేశం, వీటన్నిటిని గురించి కూడా సో పివి నరసింహారావు బూర్గుల రామకృష్ణారావు గురించి చెప్తారు. పాఠాన్ని రచించినటువంటి రచయిత పివి నరసింహారావు గారు. సో పివి నరసింహారావు గారి పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. ఈయన వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని లక్నేపల్లి గ్రామంలో జన్మించాడు. అలాగే ఈయనను దత్తత తీసుకున్నటువంటి తల్లిదండ్రులు రుక్మిణమ్మ, రంగారావు గారు. వాళ్ళు వరంగల్ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని వంగర గ్రామస్తులు. సో ఈయన గురువులు స్వామి రామానంద తీర్థ, అలాగే బూర్గుల రామకృష్ణారావు గారు వచ్చేసి రాజకీయ గురువు. సో ఈయన చేపట్టినటువంటి పదవులు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు, ముఖ్యమంత్రిగా పనిచేశారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు, భారత ప్రధానిగా కూడా పనిచేశారు. సో ఇతివృత్తం వచ్చేసి స్ఫూర్తి. అంటే ఒకరిని మనం ఆదర్శంగా తీసుకుంటే మనం కూడా వారి అడుగుజాడల్లో నడిస్తే మంచి మార్గంలోకి వెళ్ళవచ్చు అని తెలియజేయడం. ఇక్కడ పివి నరసింహారావు గారికి స్ఫూర్తిదాయకం బూర్గుల రామకృష్ణారావు, వీళ్ళిద్దరూ మనకు స్ఫూర్తిదాయకం. సో ఇక్కడ ప్రక్రియ వచ్చేసి అభినందన వ్యాసం. సో అభినందన వ్యాసం అంటే జీవితంలో గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళి ఒక మంచి జీవితాన్ని కలిగినటువంటి, ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి స్ఫూర్తివంతమైన జీవకోణాలను విశ్లేషిస్తూ వారిని ప్రశంసిస్తూ రాసేది అభినందన వ్యాసం. ఇక్కడ బూర్గుల రామకృష్ణారావు గారి యొక్క కృషిని, ఆ వ్యక్తిత్వాన్ని వివరిస్తూ ప్రశంసిస్తూ రాసేది ఈ పాఠం. సో నెక్స్ట్ పాఠం వచ్చేసి వలస కూలి. సో ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వలసలు వెళ్ళి కూలి పని చేస్తూ బతికే వాళ్ళ గురించి. ఇక్కడ ముఖ్యంగా సో చేపలు పట్టడానికి వెళ్ళినటువంటి వాళ్ళ గురించి, పాలమూరు జిల్లా నుంచి వెళ్ళిన వాళ్ళ గురించి సో ఈ పాఠంలో వివరించడం జరిగింది. సో వలసలు వెళ్ళడానికి కారణాలు ఏంటి అంటే సరైన నీటి వసతి లేక, పంటలు పండక, సో కరువు ఏర్పడడం వల్ల, సో వాళ్ళ జీవితమే బతకడమే కష్టం అనుకున్న సందర్భంలో వేరే ప్రాంతాలకు వలసలు వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ పాలమూరు కూలీలు తూర్పు ప్రాంతానికి వలస వెళ్తారు. అక్కడ చేపలు పట్టి జీవనం కొనసాగించమని వెళ్తూ ఉంటారు. కానీ అక్కడ వచ్చినటువంటి తుఫానుకు వస్తారో రారో, ఎప్పుడు వస్తారో అనేసి కవి ఇక్కడ గేయం ద్వారా తెలపడం జరిగింది. సో కవి వచ్చేసి డాక్టర్ ముకురాల రామారెడ్డి.
సో ముకురాల రామారెడ్డి గారు 1929లో జన్మించారు. సో ఈయన జన్మస్థలం నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ముకురాల గ్రామం. ఈయన రచనలు మేఘదూత, దేవరకొండ దుర్గం, నవ్వేకత్తులు, హృదయశైలి, రాక్షస జాతర, ఉపరిశోధన, తెలుగు సాహిత్య నిఘంటువు మొదలగునవి ఈయన రచనలు. అలాగే ఈయన పరిశోధనా గ్రంథం ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధన చేశారు. సో ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, సహానుభూతి. సో సమాజంలో జరిగేటటువంటి విషయాల గురించి, అలాగే వాళ్ళ మీద సహాయ గుణం కలిగి ఉండడాన్ని గురించి మొత్తం తెలుస్తుంది. ప్రక్రియ వచ్చేసి గేయం. సో గేయం లయాత్మకంగా ఉండి ఆలపించేటందుకు వీలుగా ఉండేటటువంటిది. నెక్స్ట్ పాఠం పేరు వచ్చేసి రంగాచార్యతో ముఖాముఖి. సో దాశరథి రంగాచార్య. సో దాశరథి రంగాచార్య అలాగే దాశరథి కృష్ణమాచార్య ఇద్దరు అన్నాదమ్ముళ్ళు. మీకు 10వ తరగతిలో దాశరథి కృష్ణమాచార్య గురించి వస్తుంది. సో దాశరథి రంగాచార్య అలాగే దాశరథి కృష్ణమాచార్యల్లో ఇతన్నేమో గద్యదాశరథి అని, కృష్ణమాచార్యనేమో పద్యదాశరథి అనేసి అంటారు. సో ఇక్కడ ఈ పాఠం వచ్చేసి ఇంటర్వ్యూ అనమాట. అంటే రంగాచార్య గారితో జరిపినటువంటి ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రశ్నలే ఈ పాఠంలో ఉంటాయి. సో దీన్నే ప్రశ్నావళి అని, ముఖాముఖి అని కూడా అంటారు. ఈయనే గురించి ఉంటుంది కాబట్టి నాకు ప్రత్యేకంగా రచయిత అనేసి ఏమి ఇవ్వలేదు. సో ఈయన తెలంగాణ ఉద్యమ సమయంలో సో కత్తి పట్టి పోరాడిన వారు కొందరైతే, కలం పట్టి పోరాడిన వాళ్ళు కొందరు. ఆ కొందరిలో ఇతను ఒకరు. అంటే ప్రజలను చైతన్యవంతం చేసినటువంటి వ్యక్తి. సో ఇతివృత్తం వచ్చేసి సాహిత్య సేవ. సో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి సాహిత్య విలువలను పెంపొందించినటువంటి వ్యక్తి. అలాగే ప్రక్రియ ఇంటర్వ్యూ, దీన్నే పరిపృచ్ఛ అని కూడా అంటారు. సో ఉద్యోగాల ఎంపికల్లో కానీ వాళ్ళ ప్రతిభను పరీక్షించడం కోసం ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. అలాగే నిర్దిష్ట రంగంలో సేవలు అందించిన మహాత్ముల అనుభవాలను, వాళ్ళ అంతరంగాన్ని తెలుసుకోవడానికి కూడా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. సో దీన్నే ఇంటర్వ్యూ, పరిపృచ్ఛ, ముఖాముఖి అని కూడా అంటారు. నెక్స్ట్ వచ్చేసి శతక మధురిమ. సో ప్రతి ఒక్క తరగతిలో శతక మధురిమ మాత్రం తప్పకుండా ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే పిల్లల్లో నైతిక విలువలను పెంపొందించడం కోసం శతక కవులు ఎన్నో మంచి శతక పద్యాలను రచించారు. సో ఆ శతక పద్యాలు అనేవి ప్రతి ఒక్క బాలుడికి బాలికకు తెలిసి ఉండాలి. సో శతక మధురిమను శతక కవులు రచించారు.
సో శతకము అంటే 100 లేదా 100కు పైగా అంటే 108 పద్యాలు ఉండడం. మకుటము అంటే పద్యం చివరి పాదం లేదా చివరి పదాన్ని మకుటం అంటారు. మకుటం అర్థం ఏంటంటే కిరీటం. సో ఈ శతక పద్యాలు అన్నీ ముక్తపద గ్రస్తానికి చెందినటువంటివి. ముక్తపద గ్రస్తాలు అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. సో ఒక పద్యానికి తర్వాత పద్యానికి ఎటువంటి సంబంధము ఉండదు అన్నమాట. సో శతక కవులు వచ్చేసి యాదవాకుల అన్నమయ్య సర్వేశ్వర శతకం, సో దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకం, సో మల్లభూపాలీయం ఎలకూచి బాలసరస్వతి, భాస్కర శతకకర్త మారద వెంకయ్య, ఉత్పలమాల ఉత్పల సత్యనారాయణాచార్య, ఏకప్రాస శతపద్యమాలికకర్త గౌరీభట్ల రఘురామ శాస్త్రి, నింబగిరి నరసింహ శతకకర్త అందే వెంకటరాజం, చంద్రమౌళీశ్వర శతకకర్త ఇమ్మడి జట్టి చంద్రయ్య. సో వీళ్ళందరూ శతక పద్యాలను శతక మధురిమ ద్వారా మనకు అందించారు. సో దీని ద్వారా ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, మనకి ఏది మంచి ఏది చెడు, ఏ విధంగా ఉండాలి ఏ విధంగా ఉండకూడదు, అసలు సమాజంలో ఎటువంటి వారు ఉంటారు ఏంటి అనే దాని గురించి మనకు తెలుస్తుంది. సో ప్రక్రియ వచ్చేసి శతకం. తర్వాతి పాఠం దీక్షకు సిద్ధం కండి. ఈ దీక్షకు సిద్ధం కండి పాఠం మొత్తం కరపత్రం రూపంలో ఉంటుంది. సో ఒక వ్యక్తికి కానీ సంస్థకు కానీ ప్రజలకు అందించాలనుకునే సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా ముద్రిత రూపంలో అందించేందుకు వినియోగించే పత్రం కరపత్రం. సో కరము అంటే చేయి, చేతిలో ఇమిడి ఉండేటటువంటి పత్రాన్ని కరపత్రం అంటారు. దీన్ని ఇంగ్లీష్లో పాంప్లెంట్ అని అంటారు. సో తెలంగాణ హిస్టరీ సొసైటీ తరపున 2009లో వెలువడ్డ పుస్తకం 1969 ఉద్యమం చారిత్రక పత్రాలు. ఈ పుస్తకంలో 1969 నాటి తెలంగాణ ఉద్యమ స్థితిగతులను వెలుగులోకి తెచ్చే కరపత్రాలు ముద్రించబడ్డాయి. ఆ పుస్తకంలో నుండి తీసుకున్న ఒక కరపత్రమే ఈ పాఠం. సో ఈ పాఠం ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి. సో ప్రక్రియ కరపత్రం, కరపత్రం అంటే ఏంటో కూడా తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి చెలిమి పాఠం. సో చెలిమి అంటే స్నేహం. సృష్టిలో తీయనిది స్నేహం. మనం తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేనివి, తోడబుట్టిన వారికి కూడా చెప్పుకోలేనటువంటి ఎన్నో విషయాలను స్నేహితులకు మాత్రమే చెప్పుకుంటాం. సో వాళ్ళ లోపాలను ఎత్తి చూపిస్తాము, వాళ్ళకి ఏది మంచి ఏది చెడు తెలుపుతాము. సో వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాము, వాళ్ళ రహస్యాలను ఎవరికీ తెలియకుండా దాస్తూ ఉంటాం. సో ఇలా ఎంతో బాగా క్లోజ్గా ఉండేటటువంటి స్నేహితులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి గొడవలు జరిగిన దాని గురించి ఈ చెలిమి పాఠంలో ఉంటుంది. శర్మిష్ఠ దేవయానులు ఏ కారణంతో గొడవ పెట్టుకుంటారు అనే దాని గురించి ఈ పాఠంలో వివరించడం జరిగింది. సో ఈ పాఠం ఒక కవి పొన్నికంటి తెలగన. సో పొన్నికంటి తెలగన గారి నివాస స్థలం గోల్కొండ పరిసరాల్లోని పొట్ల చెరువు. ప్రస్తుతం దాన్ని ఇప్పుడు మనం పటాన్ చెరువు అనేసి అంటారు.
సో ఈయన అచ్చ తెనుగుకు ఆదికవిగా ప్రసిద్ధుడు. అచ్చ తెనుగు ఆదికవిగా ప్రసిద్ధుడు. తండ్రి పేరు భావనామాత్యుడు. అలాగే యయాతి చరిత్ర కావ్యం తెలుగు సాహిత్యంలో అచ్చ తెలుగు కావ్యాల్లో మొదటిది మరియు అత్యుత్తమమైనది. సో చెలిమి అనేది కూడా అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్ర. యయాతి చరిత్రను రాసినటువంటిది సో పొన్నికంటి తెలగనాచార్యుడు. సో ఈ యయాతి చరిత్రనైనా అమీర్ ఖాన్ అనే మహమ్మదీయ సర్దార్కు అంకితం చేశాడు. సో ఇతివృత్తం వచ్చేసి మానవ సంబంధాలు గురించి ఉంటుంది. సో అచ్చ తెలుగు కావ్యం ప్రక్రియ వచ్చేసి అచ్చ తెలుగు కావ్యం. సో కేవలం అచ్చ తెలుగు మాటలతో రాసిన కావ్యం ఇది. అచ్చ తెలుగు పదాలు అనగా దేశీయ పదాలు మరియు వికృతి పదాలు కలిసిన భాష. యయాతి చరిత్ర తెలుగులో మొట్టమొదటి అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్ర. సో నెక్స్ట్ వచ్చేసి ఉద్యమ స్ఫూర్తి. సో ఉద్యమంలో తను సొంతంగా పాల్గొన్నటువంటి సంగం లక్ష్మీబాయి గారు ఆ ఉద్యమ సమయంలో ఏ విధంగా జరిగింది, ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుత సన్నివేశాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుత సమాజం ఏ విధంగా ఉంది అనేది తన మాటల ద్వారా తెలపడం జరుగుతుంది. సో సంగం లక్ష్మీబాయి గారి గురించి చెప్పాలి. ఈమె జన్మస్థలం మేడ్చల్ జిల్లాలోని ఘటకేశ్వరం అనే గ్రామంలో జన్మించింది. ఈమె 1911లో జన్మించింది. సో ఈమె చేసినటువంటి ఉద్యోగాలు నారాయణగూడ బాలికల ఉన్నత పాఠశాలలో వార్డెన్గా, అలాగే తెలుగు పండితురాలుగా కూడా పనిచేసింది. సో ఈమె రచయించిన ఆత్మకథ అంటే ఆత్మకథగా గ్రహించబడింది నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు. సో నెక్స్ట్ అంటే ఇప్పుడు పాఠం మొత్తం కూడా అలాగే ఉంటుంది, నా జైలు జ్ఞాపకాలు అలాగే అనుభవాలు అనేది. నెక్స్ట్ పాల్గొన్న ఉద్యమాలు వచ్చేసి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి మొట్టమొదటి మహిళ. అలాగే వినోబా భావే చేసిన భూదానోద్యమంలో పాదయాత్రలో పాల్గొన్న ప్రథమ మహిళ కూడా సంగం లక్ష్మీబాయి గారు. సో నైతిక ఇతివృత్తం వచ్చేసి ప్రేరణ, దేశభక్తి, అలాగే ప్రక్రియ వచ్చేసి ఆత్మకథ. సో తన గురించి తానే చెప్పుకోవడం. నెక్స్ట్ తొమ్మిదవ పాఠం వచ్చేసి కోరస్. సో కోరస్ అంటే గొంతు కలపడం అని. ఇక్కడ సలంద లక్ష్మీనారాయణ గారు చెప్పేటటువంటి విషయానికి, సో నేను చెప్పేదానికి ఎవరు నాకు గొంతు కలపడం లేదు, నేను చెప్పేది ఎవరు వినడం లేదు అనే దాని గురించి ఇక్కడ వచన కవిత రూపంలో చెప్పడం జరిగింది. సో సలంద్ర లక్ష్మీనారాయణ గారు 1956లో జన్మించారు, 1986లో మరణించారు. ఈయన జన్మస్థలం నిజామాబాద్ పట్టణంలో జన్మించారు. అలాగే ఈయన తొలి కవితా సంపుటి వేడి గాలి. అలాగే గ్రహించబడినటువంటి కవితా సంకలనం చావు గీతం. సో నెక్స్ట్ వచ్చేసి ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, అలాగే ప్రక్రియ వచ్చేసి వచన కవిత. సో ఛందో నియమం లేని స్వేచ్ఛా కవిత్వాన్ని వచన కవిత అంటారు. నెక్స్ట్ 10th lesson వచ్చేసి వాక్ భూషణం. సో ఇక్కడ వాక్ భూషణం అంటే వాక్ ప్లస్ భూషణం, వాక్కు అనేది అలంకారం అన్నమాట. సో మనం ఏ విధంగా మాట్లాడాలి, అసలు ప్రతి విషయం ఉపన్యాసం ఇవ్వాలంటే చాలు. సో పిల్లలు అసెంబ్లీకి వచ్చి ఏదైనా చెప్పండి అన్నా, at least news paper read చేయాలన్నా సో వణికిపోతూ ఉంటారు. సో ఏ విధంగా ఉపన్యాసం ఇవ్వాలి, అసలు ఫస్ట్ మొదటగా భయాన్ని పోగొట్టాలని ఈ వాగ్భూషణం పాఠం బాగా చదివితే అసలు ఎటువంటి వారైనా ఉపన్యాసం ఇవ్వడానికి ముందుకు వస్తుంటారు. అంటే వాళ్ళు ఏదైతే అంశాన్ని ఎంచుకున్నారో ఆ అంశాన్ని గురించి ఉపన్యాసం ఇవ్వడానికి ముందుకు వస్తారు. అంటే ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఆ అంశాన్ని. సో మొదటగా ఎక్కడ చెప్పాలంటే ఒక ఇద్దరు ముగ్గురు మధ్యలో, తర్వాత ఒక 10 మంది, సో అలా అలా నేర్చుకొని అసలు ఉపన్యాసం చెప్పి మన ముఖ కవలికలు ఏ విధంగా ఉండాలి, అలాగే ప్రేక్షకుల యొక్క ముఖ కవలికలను చూసి మనం ఏ విధంగా ఇంకా ఆ అంశాన్ని గురించి వివరించాలి అనే దాని గురించి చాలా చక్కగా ఈ పాఠంలో వివరించడం జరిగింది. సో రచయిత ఇరివెంటి కృష్ణమూర్తి, డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి. సో గ్రహించబడినటువంటి గ్రంథం వాగ్భూషణం భూషణం. సో ఇరివెంటి కృష్ణమూర్తి గారు వాగ్భూషణం భూషణం అనే పుస్తకంలో నుంచి తీసుకోవడం జరిగింది. ఈయన మహబూబ్ నగర్ జిల్లాలో జన్మించారు. ఈయన సంస్కృతం, తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ, హిందీ భాషల్లో గొప్ప ప్రావీణ్యం ఉంది. ఈయన రచనలు వచ్చేసి తెలుగు ఉత్తర భారత సాహిత్యాలు, చాటువులు, వాగ్భూషణం, వేగుచుక్కలు, వెలుగుబాటలు, అడుగుజాడలు, వెలుగు చూపే తెలుగు పద్యాలు, దేశమును ప్రేమించుమన మొదలైనవి ఈయన రచనలు. ఈయన సిద్ధాంత గ్రంథం కవి సమయములు. భాషాభిరుచి. సో భాష మీద అభిరుచి కలిగించడం చేస్తుంది మనకు ఈ పాఠం. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి వ్యాసం. ఏదైనా ఒక అంశాన్ని తీసుకొని దాని గురించి క్లుప్తంగా వివరించడం. ఇక్కడ సో ఉపన్యాసం ఏ విధంగా ఇవ్వాలనే దాని గురించి వ్యాసం రూపంలో చెప్పడం. నెక్స్ట్ వచ్చేసి వాయసం. వాయసం అంటే కాకి. సో అందరూ కాకిని చీత్కరించుకుంటారు, కానీ సో కాకి మనకు ఎన్ని విధాలా మేలు చేస్తుంది అనే దాని గురించి మామిండ్ల రామగౌడ్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. సో మామిండ్ల రామగౌడ్ గారు నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి వర్ని మండలం రుద్రూరులో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు బాలమ్మ, మల్లాగౌడు. సో ఈయన రచనలు వచ్చేసి శబరిమాత శతకం, నరసింహ శతకం, కవి గౌడప్ప శతకం వంటి భక్తి నీతి శతకాలు రచించారు. అలాగే రసతరంగిణి, కవితా సుధాలహరి, గౌడ ప్రబోధం మొదలైన రచనలు చేశారు. ఈయన బిరుదులు వచ్చేసి సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల.
సో నెక్స్ట్ వచ్చేసి ఇతివృత్తం. ఇతివృత్తం వచ్చేసి జీవకారుణ్యం, పర్యావరణం. సో జీవుల పట్ల దయ కలిగి ఉండడం, అలాగే పర్యావరణాన్ని సంరక్షించుకోవడం గురించి ఉంటుంది. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి ఆధునిక పద్యం. నెక్స్ట్ లాస్ట్ లెసన్ వచ్చేసి తీయని పలకరింపు. సో ప్రతి వ్యక్తికి సంపద కంటే కూడా, ఒంటరితనం కంటే కూడా ఎవరైనా ఒకరు ఆత్మీయంగా పలకరిస్తే చాలు అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఒక నలుగురు ఉండి అక్కడ వాళ్ళకి పెట్టాల్సింది ఎక్కువగా పడి పడి పెట్టాల్సిందే, వాళ్ళ ప్రేమగా వాళ్ళ యొక్క యోగక్షేమాల గురించి తెలుసుకున్నా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. సో అలాంటి ఒక వ్యక్తి గురించి ఆ పలకరింపు లేకుండానే ఆయన తీసుకున్నటువంటి ఒక డెసిషన్ గురించి సో ఈ పాఠంలో ఉంటుంది. అలాగే తర్వాత ఏం జరిగింది అనే దాని గురించి సో ఒక కథానిక రూపంలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో ఇందులో ఈమె రచయిత్రి వచ్చేసి ఇల్లిందల సరస్వతీదేవి. ఈమె 1918లో జన్మించారు. సో ఈమె రచనలు వచ్చేసి ఈమె వందలాది కథలు, కొన్ని నవలలు, రేడియో నాటికలు, అనేక వ్యాసాలు రచించింది. సో అవార్డులు వచ్చేసి స్వర్ణ కమలాలు కథా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని ఇచ్చింది. అలాగే సుశీల నారాయణ రెడ్డి పురస్కారాన్ని కూడా పొందింది. ఈమె కథా సంపుటాలు తులసి దళాలు, రాజా హంస. సో ఇతివృత్తం వచ్చేసి మానవ సంబంధాల గురించి వివరించడం జరిగింది. సో పాఠం చూస్తుంటే కూడా అంటే చదువుతుంటే వింటుంటే కూడా సో మనం కూడా ఎమోషనల్ అవుతాం అనమాట. అంత బాగా ఉంటుంది. అంటే ఈ విధంగా కూడా ఉంటున్నారా ప్రజలు, సో ఈ విధంగానే ఉంటున్నారు ప్రజెంట్ సొసైటీలో అలాగే ఉంటున్నారు. అలా ఉండకుండా ఉండాలంటే ఆయన తీసుకున్న డెసిషన్ ఒకటి కరెక్ట్గా ఉంటుంది. సో కథానిక ప్రక్రియకు చెందింది. జీవితపు ముఖ్య సన్నివేశాలను క్లుప్తంగా తెలియజేస్తూ సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించే వచన రచననే కథానిక అంటారు. సో ఇవి అండి 9వ తరగతికి సంబంధించినటువంటి పాఠాలు, కవులు, రచయితలు, అలాగే ఇతివృత్తం, ప్రక్రియ రూపాలు. అలాగే ఉపవాచకం వచ్చేసి కొమరం భీం, సురవరం ప్రతాప్ రెడ్డి, కాళోజీ జయశంకర్, స్వామి వివేకానంద, నేను సావిత్రిబాయిని. సో ఇవి ఉపవాచకానికి సంబంధించిన పాఠాలు. ఈ పాఠాలన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. కొమరం భీం గురించి, సురవరం ప్రతాప్ రెడ్డి గురించి, సో ప్రతి ఒక్కరు కాళోజీ నారాయణరావు గురించి, ప్రొఫెసర్ జయశంకర్, స్వామి వివేకానంద గురించి, అలాగే నేను సావిత్రిబాయి, ఈ పాఠాలు కూడా చదివితే సో వాళ్ళు మనకు ఒక ప్రేరణనిచ్చే వాళ్ళుగా ఏ విధంగా నిలిచిపోయారు అనేది కూడా తెలుస్తుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.